ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి పన్నెండు సంవత్సరాల యొక్క శత్రువు దొరికారండి. అలాగే మేషరాశి వారి యొక్క జీవితంలో మే ముప్పై ముప్పై ఒకటి ఈ రెండు తేదీల్లో ఒక అద్భుతం జరగబోతుంది, ఒక సంఘటన జరగబోతుంది. అది మీరు కలలో కూడా ఊహించి ఉండరు. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల నుండి వారి యొక్క కీడును కోరుకునే ఆ శత్రువు గురించి కూడా మనం తెలుసుకుందాం. అలాగే ఇద్దరి ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఈ మేషరాశి వారి వెంట పడుతున్నారండి. వారి వెంట పడడానికి గల కారణం ఏంటో కూడా మనం తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ముందుగా మనం మేషరాశి వారి గురించి తెలుసుకోవాలి. వీరి యొక్క మనస్తత్వాన్ని గనక మనం గమనించినట్లయితే రహస్య స్వభావులు అని చెప్పుకోవాలి. అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అసలు నచ్చదు. బయట వ్యక్తులకి ఎంతవరకు అయితే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెప్తారండి. అన్ని విషయాలు బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం వీరికి నచ్చదు. అలానే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించని రహస్య స్వభావులు అని కూడా చెప్పుకోవాలి. అలాగే వీరి విషయాలను ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారో ఇతర వ్యక్తులకు సంబంధించిన ఎటువంటి విషయాలు కూడా అలాగే సీక్రెట్గా ఉంచుతారు. అంటే ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం చూస్తుంటామండి. వారికి సంబంధించినటువంటి ఎటువంటి విషయాలు అయినా సరే ఎవరు ఎవరితో చెప్పరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏ మాత్రం ఒక్క విషయం తెలిసినా కానీ నలుగురికి చెప్తారు, నాలుగు మాటలు జోడించి కూడా చెప్తారు. కానీ ఈ మేషరాశి వ్యక్తులు అటువంటి స్వభావం కలవారు అయితే కాదండి. వీరి సొంత విషయాలను ఇతరులకు చెప్పరు. అలాగే వేరే వాళ్ళ విషయాలను కూడా అలాగే సీక్రెట్గా దాచిపెడతారు. అలాగే మేషరాశి వారు చాలా తెలివైన వారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం అంటే చాలా కష్టమండి. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది తేలిగ్గా గ్రహించగలుగుతారు. ఈ రాశి వారి యొక్క జీవితం గమనించినట్లయితే భూమి, వాహనం, యంత్రం సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశం కూడా ఉన్నాయండి. భూముల ధరలు పెరగడం మూలంగా కూడా వీరు ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఉంది. వాహనాలు సంబంధించి ఎటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా జీవితం చాలా సాదాసీదాగా సాగిపోతూ ఉంటుంది. ఉద్యోగం పరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారండి. కొన్ని కొన్ని సందర్భాలలో వీరు తప్పులు చేయవలసిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పులు చేయరు. ఏ మాత్రం కూడా నిజాయితీని వదిలిపెట్టుకోరు. సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదు.
వీరు ఏ సిద్ధాంతాలకి కట్టుబడి ఉన్నారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి కారణమవుతుంది. అలాగే జీవితంలో వెదగపోవడానికి కూడా ఇదే కారణమవుతుంది. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారి జాతకం ప్రకారం మనం గమనించినట్లయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కూడా కావచ్చు, మీరు కోరుకునే వ్యక్తులు కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గ్రహించలేకపోతున్నారు. ఎందుకంటే మేషరాశి వారి మంచి స్వభావం కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారు అని మీరు భావిస్తున్నారండి. కానీ వెనకాల గోతులు తవ్వుతున్నారు. వీరి ఆర్థిక స్థితి మెరుగుపడ్డానికి చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతున్నారండి. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారన్నమాట. అటువంటి శత్రువులు ఎవరో అయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నారండి. ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సిన పరిస్థితి అవసరం ఉన్నా లేకపోయినా వారికి మాత్రం గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమతో ఉండండి. అయినా కానీ వారి పర్సనల్ విషయాలు మాత్రం వీటి పరిస్థితిలో కూడా వారితో షేర్ చేసుకోకండి. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వాళ్ళే అవుతారు. తెలిసి కూడా ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, వారు మళ్ళీ ఇది వరకు మోసం చేశారని తెలిసినా, వారు మన కీడు కోరుకునే వ్యక్తులని తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా వ్యక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కనుక మీరు తప్పు చేస్తే జీవితంలో సర్దిద్దుకోలేని అటువంటి తప్పు చేసిన వాళ్ళే అవుతారు. మీకు మీరు సమస్యను క్రియేట్ చేసుకున్న వాళ్ళే అవుతారు. మీ జీవితాన్ని మీరు మీరుగా నాశనం చేసుకున్న వాళ్ళే అవుతారు. కాబట్టి ఈ విషయాలలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మే ముప్పై, ముప్పై ఒకటి ఈ రెండు తేదీలలో మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గరైతే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు తెలియజేయడం చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులే వారి వల్ల మీరు మోసపోయారు అని ఈ రెండు తేదీలలో ఈ రెండు రోజుల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా అర్థం చేసుకునే అవకాశం మీకు కనిపిస్తుంది.
అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెంట పడుతున్నట్టుగా మీకు అర్థమవుతుంది కూడా. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారండి. వారి మూలంగానే మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారబోతుంది. అది మీరు కలలో కూడా ఊహించడనమాట. అసలు ఆ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటే ఉంటాం కదా, అది కూడా అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే అది ఆ పెద్ద మార్పుకి కారణం కూడా ఆ ఇద్దరు మనుషులు, ఒక మగ మనిషి, ఇద్దరు ఆడ మనుషులు. వారు మీతో స్నేహంగా చెయ్యాలనుకుంటున్నారండి. వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని కూడా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేస్తే మాత్రం వారిచ్చే సలహాలు మీ యొక్క జీవితానికి మంచి మలుపు తీసుకుని వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు వ్యాపారస్తులైతే గనక వ్యాపారంలో మంచి మెలకువల గురించి కూడా వారు చక్కగా మీకు తెలియజేస్తారండి. వినియోగదారులు ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు బాగా సూచిస్తారు. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వారి ద్వారా మీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూకి ఏ విధంగా వెళ్ళి వెనక్కి వస్తున్నారు, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి అనుకుంటున్నారు, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా గురించి మీకు పూర్తిగా అవగాహన ఆ ఇద్దరి ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే కలిసికట్ట ఒక్కసారి ఇద్దరి ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఒక జీవితంలోకి రారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు, ఒకరితో ఒకరికి సంబంధమే లేదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తి, మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట కూడా ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా కావచ్చు, స్నేహితుల ద్వారా కూడా మీ జీవితంలోకి రావచ్చండి. ఈ విధంగా ఒక్కొక్కరు మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులు అయితే మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పుకోవచ్చు. వారి సలహాలు, సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. జీవితంలో సక్సెస్ను సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందని కూడా చెప్పుకోవాలి. అయితే వీరి జాతకం ప్రకారం మాత్రం మీకు పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరుకుతారు. మే ముప్పై, ముప్పై ఒకటి ఈ రెండు తేదీలలో దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది కూడా వస్తుందండి. అంటే ఒక పెద్ద సంఘటన అనేది జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా మీరు తెలుసుకోవచ్చు మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతుంది ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, వీటి గురించి కూడా ఒక క్లారిటీ అనేది మీకు రాబోతుందండి. ఈ విధంగా ఈ రెండు తేదీలు అనేవి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులు అని కూడా చెప్పుకోవచ్చు. హనుమాన్ చాలీసా పఠించండి. మీకు వీలైనంతలో మీకు శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను కూడా సేవించండి. గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం. గోమాతను మీరు ఆరాధిస్తే కనుక సకల దేవతల యొక్క అనుగ్రహం మీరు ఆరాధించిన వాళ్ళే అవుతారు. గోమాతను పూజించండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఎన్నో సత్ఫలితాలు కూడా పొందుతారు. అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి వాళ్ళకి మీ శక్తి మేరకు ఏదైనా సహాయం చేయండి. దాని తాలూకా పుణ్యం కూడా మీకు భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడండి. అలాగే ఈ రాశి వారికి మేలో ముప్పై ముప్పై ఒకటి తేదీలో ఈ చెట్టు దగ్గర కోట్ల రూపాయల ఖజానా లభించబోతుందండి. అపారమైన ధనవంతులు అయితే కాబోతున్నారు. మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వరిస్తుంది. ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మేషరాశి వారు అందరికీ కలుపుకోల స్వభావం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులను మనం గమనించుతూ ఉంటామండి. ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే మరికొంతమంది వ్యక్తులు ఎప్పుడైనా సరే వారి మంచి స్థితిలో ఉన్నవారితో స్నేహం చేస్తారు. కానీ దీనస్థితిలో ఉన్నవారితో స్నేహం చేయరు. కానీ ఈ మేషరాశి వ్యక్తులు ఆ విధంగా కాదండి. ఎటువంటి స్థానంలో ఉన్నా కానీ వారితో స్నేహం కొనసాగిస్తూ ఉంటారు. వారిని గౌరవిస్తారు కూడా. ఎవరిని అవమానించడం, అవహేళన చేసి మాట్లాడడం, చిన్న చూపు చూడడం వీరికి అసలు నచ్చదు అని కూడా చెప్పుకోవచ్చు. అటువంటి మంచి స్వభావం కలిగిన ఈ మేషరాశి వ్యక్తులండి. అలాగే వీరి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎన్నో రకాలుగా శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏది సాధించాలి అనుకుంటారో దాన్ని సాధించడానికి ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూ ఉంటారు. అంటే అపజయాలు చూసి కుంగిపోయే మనస్తత్వం ఈ రాశి వారిలో ఎక్కువగా మనకు కనిపించదు. ఇతరులకు చేయి అందించి వారిని ఉన్నత స్థాయికి చేర్చడంలో కూడా వీరు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. కానీ వీరి వల్ల మేలు పొందిన వ్యక్తులే చివరికి మోసం చేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉంటాయి. అయినప్పటికీ కూడా మరొక వ్యక్తికి సహాయం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ కూడా ఉంటారు. తప్పు వారు నిరాశలకు లోనైనా కానీ ఇతరులకు సహాయం చేయాలి అనే గుణాన్ని మాత్రం వదిలిపెట్టరు ఈ మేషరాశి జాతకులు. అంటే ఒకరు తప్పు చేశారు కదా అని మమ్మల్ని పట్టించుకోవడం లేదు కదా, వారిని ఎంత మంచి స్థితిలోకి తీసుకొచ్చినా కానీ మమ్మల్ని లెక్క చేయడం లేదు కదా అని ఇంకొకరికి సహాయం చేయకుండా మాత్రం ఉండలేకపోతూ ఉంటారండి. అటువంటి మంచి లక్షణాలు ఈ మేషరాశి వారిలో అధికంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఎంతో ప్రజ అభిమానాన్ని కూడా పొందుకుంటారు. అంటే వీళ్ళకి ఉన్నటువంటి మంచి లక్షణాల కారణంగానే ప్రజలంతా కూడా వీరి పట్ల ఆకర్షులవుతూ ఉంటారనమాట.
అందరినీ స్నేహితులుగా, బంధువులుగా భావిస్తూ ఉంటారు. కాబట్టి వీరిని ప్రేమించే వారు చాలా అధిక సంఖ్యలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశి వారు స్వతంత్రమైన అభిప్రాయాలు కలవారుగా ఉంటారండి. సాంప్రదాయబద్ధమైన ఆలోచనలు కలవారుగా ఉంటారండి. కాబట్టి మీ యొక్క భావాల పట్ల అందరూ కూడా ఆకర్షులవుతూ ఉంటారు. అయితే వీరికి విరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, అలానే మీరు పనిచేసే చోట కూడా కావచ్చు. కొంతమంది శత్రువులు ఉన్నారండి. అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాలుగా కుట్రలు పన్ని మళ్ళీ కిందకు తొక్కేయడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో పరిస్థితులు ఏ విధంగా వస్తూ ఉంటాయి అంటే మీరు ఎంత ఎదగాలని ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో ఒక ఆటంకం అనేది మీ ఎదుగుదలను ఆపేస్తూ ఉంటుంది. దానికి కారణం ఏంటో అర్థం కాక మీరు చాలాసార్లు ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఆ యొక్క వ్యక్తుల యొక్క స్వభావం అని చెప్పవచ్చు. కుట్రలు కుతంత్రాలు చేయవచ్చు. లేకపోతే వారు అసూయతో కుళ్ళుతో ఉండడం మూలంగా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడం మూలంగా అది నరదిష్టిగా మారి నెగటివ్ ఎనర్జీగా మీ జీవితంలో అనేక రకాల సమస్యలకు మీకు తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండాలండి. అందరితో కలిసిపోయే మనస్తత్వం మంచిదే అయినప్పటికీ కూడా ఎవరు ఎటువంటి వారో తెలుసుకుని మీరు ముందుకు సాగడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఇంకా మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి వారికి భరోసాగా ఉండి, అంటే షూరిటీ సంతకాలు చేసి వాళ్ళకి ఇంకా ముఖ్యమైన విషయాల్లో కూడా మాట ఇచ్చి ఆ మాట అయ్యాక మాట నెరవేర్చుకోవడం కోసం వారు ఎన్నో రకాలుగా శ్రమ ఎదుర్కొంటూ ఉంటారు. అంటే సహాయం పొందిన వ్యక్తులే ఎవరైతే ఉన్నారో వీరు మీ సహాయాన్ని మర్చిపోతారండి. అలాగే వీరికి కీడు కూడా తలపెడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది వరకు మీరు చాలా అవమానాలు పడ్డారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యల ప్రభావం కారణంగా అప్పులు చేయవలసిన పరిస్థితి కూడా మీకు వచ్చిందండి. మీ యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా మీరు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా మీరు భగవంతుడిపై విశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. అలాగే మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి మంచి లక్షణాలను కూడా అదే విధంగా కొనసాగిస్తూ వచ్చారు. అయితే మీ యొక్క ఈ మంచి లక్షణాల కారణంగానే ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడండి. మీ జీవితంలో శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారు. మే ముప్పై ముప్పై ఒకటి తేదీలలో ఈ చెట్టు దగ్గర మీరు ఈ చిన్న పరిహారం చేశారంటే మాత్రం ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుతారండి. ఆ చెట్టు ఏమిటి అంటే వేప చెట్టు అండి. వేప చెట్టు మహిమ గురించి ఎన్నో పురాణ కథలు మనం వినే ఉంటాం. ముఖ్యంగా వేప చెట్టును లక్ష్మీదేవి ప్రతిరూపంగా మనం భావిస్తాం.
రావి చెట్టును విష్ణుమూర్తిగా, వేప చెట్టును లక్ష్మీదేవిగా భావించి మనం వాటికి పెళ్ళిళ్ళు కూడా చేస్తారు. అలాగే వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. వేప చెట్టును ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమంలో కూడా మనం వినియోగిస్తూ ఉంటారు. వేప చెట్లు ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అయితే మే ముప్పై ముప్పై ఒకటి తేదీలలో మీరు ఇల్లంతా కూడా ఈ రెండు తేదీలలో ఏదో ఒక రోజు, ముఖ్యంగా మే ముప్పై ఒకటో తేదీన మీరు ఇల్లంతా శుభ్రం చేసుకుని మీరు చక్కగా తలస్నానం చేసి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నేతితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా కనుక చేసిన తర్వాత చెట్టు మొదట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ చల్లండి. ఈ విధంగా ఒక చిన్న చెంబుడు నీటితో తీసుకుని నీళ్లు తీసుకుని అక్కడ వేప చెట్టు మొదట్లో పోసి, అయితే నీటితో తడిచినటువంటి మట్టి ఉంటుంది కదా, ఏదైతే ఉంటుందో దాన్ని మీ యొక్క నుదుటిన బొట్టుగా ధరించండి. ఆ విధంగా చేసిన తర్వాత చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి ఓం లక్ష్మీదేవియో నమః, ఓం లక్ష్మీదేవియో నమః అనే మంత్రాన్ని మీరు పఠిస్తూ ఈ విధంగా పదకొండు ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో మీరు తాకి మనసులో ఒక సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి ఏమైనా సరే సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోవాలని నమ్మకంతో మీ జీవితంలో మీరు ఏవైతే బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధల నుండి మీకు విముక్తి కలగాలని ఆ పరమశివుని యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుకోవాలని ఈ విధంగా మనసులో ఉన్నటువంటి బాధలు, కష్టాలు, సమస్యలు అన్నిటి గురించి కూడా చెప్పుకొని మీరు వేప చెట్టు మొదట్లో ఈ విధంగా కనుక నేతి దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయండి. మే ముప్పై ఒకటో తేదీ ఉదయం సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ వేప చెట్టు మొదట్లో దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారండి. మీ జీవితంలో అష్ట ఐశ్వర్యాలతో పాటుగా మీకు లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు కూడా మెండుగా లభిస్తాయి. కాబట్టి ఈ విధంగా మే ముప్పై ఒకటో తేదీ రోజున చేయండి. శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారండి. అలాగే ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం రోజు కూడా లక్ష్మీదేవిని ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి. మరెన్నో శుభ ఫలితాలు కూడా పొందుతారు. ఆర్థికంగా పురోగతిని కూడా సాధించగలుగుతారు. మీకు వీలైనంత వరకు కూడా దాన ధర్మాలు కూడా చేయండి. ఆ తర్వాత మీకు అపారమైన పుణ్యం కూడా మీకు పొందుకుంటారు. మీ జీవితంలో మీకున్నటువంటి కష్టాలన్నిటికీ, బాధలకి విముక్తి అనేది లభిస్తుంది. ప్రతి సమస్యకు కూడా మీరు చక్కగా పరిష్కారం అయితే అన్వేషించగలుగుతారు. చూశారు కదండి మేషరాశి జాతకులు, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న మేషరాశి వారు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.